అందరికీ నా వందనాలు. నేను మాస్టర్ రాజు. ఈరోజు ఒక వీడియో చూశాను. యెరూషలేములో సొలొమోను మందిరం కట్టిన దగ్గర ఒక వ్యక్తి, ఒక ఆమె సువార్త చెప్తుంది. ఎవరికి? యూదులకి. ఆ యూదులు సువార్త వినరు. అసలు యూదులు సువార్త వినకపోవడం ఒకసారి ఆ వీడియో చూడండి, చూసారా?
It's unbelief. So once you believe, you will have an eternal life. You repent of our sins.
Okay, I'm just walking that way.
Yeah, okay.
I'm gonna go there.
So <laughs> Okay.
I don't want to take it.
Yeah. What is your name?
Why?
You can check out the Isaiah 53.
53.
Okay? Isaiah 53. Psalm 2, Psalm 22.
Okay.
All right? Okay. All right. God bless you.
Okay.
యూదులు సువార్త వినకపోవడానికి కారణం ఏంటి? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? యూదులకి సువార్త వినకపోవడానికి కారణం ఇదే. ఇందులోనూ 18వ అధ్యాయము 18వ వచనంలో చెప్పాడు దేవుడైన యెహోవా, ఎవరైనా వచ్చి అబద్ధ ప్రవక్తలు వస్తే వారన్నా నేను చెప్పింది కాకుండా ఏమైనా వేరేది చెప్తే వారిని మీరు చంపేయండి, వారిని మీరు సర్మూలం నాశనం చేయమని చెప్పాడు. కాబట్టి యూదులకి యెహోవా దేవుడు తప్ప ఇంకొక దేవుడిని వాళ్ళు అంగీకరించలేరు అనే సంగతి మీరు తెలుసుకోండి. సరే, నేను ఇది ఒక మాట మీకు చదివి వినిపిస్తాను. ద్వితీయోపదేశం 18వ అధ్యాయంలో అక్కడ ఒక మాట ఉంటుంది చూడండి, 20వ వచనం. అంతేకాదు, ఏ ప్రవక్త అయినా అహంకారం పూనుకొని నేను చెప్పిన మాట, తన ఆజ్ఞాపించిన మాట నా నామం చొప్పును, మరి వారు ఆ ప్రవక్త చావవలెను, అది అన్నమాట. కాబట్టి అట్టి ప్రవక్తను చంపేయమని చెప్పాడు. యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడు? నా తండ్రి నన్ను పంపించాడు అన్నాడు. తండ్రితో ఆయన సమానం చేసుకున్నాడు. అందుకే దైవ దూషణ మీద ఆయన చంపేశారు. కాబట్టి వాళ్ళు తట్టుకోలేరు ఎవరు కూడా. నేను నా తండ్రి ఒకటే, ఆ తండ్రి నామంలో నేను వచ్చాను అని చెప్పడము వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. కాబట్టి ఆయన చేసిన అద్భుతాలను బట్టి చూస్తే ఆయన దేవునికి ఉన్న లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఇది వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు ఏం చేశారంటే ఆయన తీసుకెళ్ళి చంపేశారు. ఈరోజు యూదులు యేసుక్రీస్తుని అంగీకరించలేదని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఎందుకు అంగీకరించలేదంటే ధర్మశాస్త్రమే కారణం. ధర్మశాస్త్రంలో మీరు ఎవరైనా నా నామంలో వచ్చారని చెప్తే మాత్రం మీరు వినకండి, వాళ్ళు చంపేయండి అన్నాడు. అందుకే వాళ్ళు రాళ్ళతో కొట్టి చంపేశారు. దేవుడు అన్నాడు, నా తండ్రి నేను ఏకమై ఉన్నాను. యోహాను సువార్త 10 అధ్యాయం 30 వచనం. 5వ అధ్యాయంలో యోహాను సువార్తలో అంటాడు, నేను తండ్రి నామంలో వచ్చి ఉన్నాను, ఆయన నామము నాకు ఇవ్వబడి ఉంది అని అంటాడు. అబ్రహాము కంటే ముందు ఉన్నవాడును. యోహాను సువార్త 8వ అధ్యాయము 55వ వచనము. మరి ఇట్లా చెప్పినప్పుడు పాపం క్షమించే అధికారం ఉన్నది అని 2వ అధ్యాయం మార్కు సువార్త 2వ అధ్యాయంలో చెప్తాడు. ఇవన్నీ విని వాళ్ళు పిచ్చెక్కిపోయారు. ఈయనేటి ఇలా చెప్తున్నాడు, ఆ దేవుడికే కదా ఉంటాయి అని పిచ్చెక్కిపోయి దైవ దూషణ మీద ఆయనకి వాళ్ళు సిలువకి అప్పగిప్పారు, సిలువ వేసేశారు. ఇది కారణం.
అంతేగాని యేసయ్యలో ఏ తప్పు లేదు, ఆయన పరిశుద్ధుడు అని మీరు భావించాలి. ఈ రోజు వరకు కూడా యూదులు మెస్సయ్య కోసమని ఎదురు చూస్తున్నారు. ఆ మెస్సయ్య యేసుక్రీస్తు అని క్రైస్తవులు చెప్పి ఈ బైబిల్ చెప్తా, కొత్త నిబంధన చెప్తుంటే అలా అంగీకరించట్లేదు. ఎందుకంటే మెస్సయ్య వచ్చి ఒక రాజులాగా వస్తాడు, మా శత్రువులు అందరూ సంహరించేస్తాడు, మధ్యలో గద్దె వేసుకొని కూర్చొని పరిపాలిస్తాడు అన్నాను. కానీ అలాగే జరగదు. మెస్సయ్య ఎలాగొస్తాడంటే మొదటిసారి వచ్చినప్పుడు అలా అంగీకరించిన, మూడోసారి ఎప్పుడైతే ఆకాశం నుంచి దిగి వస్తారో ఆయన పొడిచిన వారు ఆయనకు చూస్తారని బైబిల్లో రాయబడింది. అయితే వీళ్ళందరూ చూస్తారు యేసుక్రీస్తు మేఘం నుంచి రావడం, సర్వ సృష్టి చూస్తుంది. ప్రకటన గ్రంథం 1:8లో, ఇదిగో నన్ను పొడిచిన వారు కూడా నన్ను చూస్తారు, ఇదిగో నేను మేఘారుడై త్వరగా వచ్చుచున్నాను, నన్ను పొడిచిన వారు కూడా నన్ను చూస్తారు, భూలోక వాసులందరూ రొమ్ము కొట్టుకుంటారని ప్రకటన గ్రంథం 1:8లో. అప్పుడు నన్ను పొడిచిన వారు చూస్తారంటే యూదులు కూడా చూస్తారు యేసుక్రీస్తుని. అప్పుడు వాళ్ళు ఈయనే మా మెస్సయ్య అని అంగీకరించి యేసుక్రీస్తుని దండం పెడతారు. సో మొదటిసారి అంగీకరించలేదు కానీ చివరిలో అంగీకరిస్తారు. ఇది వాళ్ళకి రక్షణ కలుగుతుంది. ఇది యూదుల స్టోరీ, ఓకేనా? ఆ యూదుల స్టోరీకి ఆ సువార్త చెప్పబడుతుంది. ఆవిడ ఏమని చెప్తుంది అని సరిగ్గా వినండి. 53 అధ్యాయం యెషయా గ్రంథములో క్రీస్తు కోసం అని రాయబడి ఉంది. అండ్ క్రీస్తే మెస్సయ్య అని ఆవిడ చెప్తుంది. వాళ్ళు అంగీకరించట్లే. సో ఒకసారి 53 అధ్యాయం మనం చూద్దాం. 53 అధ్యాయంలో ఆవిడ చెప్తున్న సువార్త చూడండి. యెరూషలేం మందిరం దగ్గర గోడల దగ్గర చెప్తుంది. యూదులు ఎవరు వినడం లేదు. ఈరోజు సువార్త చెప్పబడుతుంది కానీ ఎవరు వినడం లేదు. కొంతమంది వింటారు, కొంతమంది వినరు. కానీ వింటే మోక్షం కలుగుతుంది, వినకపోతే నరకానికి వెళ్ళిపోవడం మాత్రం ఖాయం. ఎందుకంటారా? ఒక నిమిషం. సువార్త ప్రకటించబడుతుంది అండి. భూమి అంతా సువార్త ప్రకటించ, అటు తర్వాత అంతమొచ్చును అని యేసుక్రీస్తు చెప్పాడు. కాబట్టి భూమి అంతా సువార్త ప్రకటించబడ, అంత యెరూషలేం కూడా సమస్త జనులకు సువార్త ప్రకటించబడ, అటు తర్వాత అంతం వచ్చిన తర్వాత రక్షణ మరి ఉండదు ఎవరికి. సరే, 53వ అధ్యాయంలో ఆవిడ చెప్తున్న మాట ఏంటంటే, 53వ అధ్యాయం, అసలు 53వ అధ్యాయం యెషయా గ్రంథం ఎవరి కోసమని రాయబడ్డారు? ప్రపంచంలో ఎవరి కోసమని రాయబడ్డారు చెప్పండి? 53వ అధ్యాయం 5వ వచనం ఏం రాయబడి ఉంది? మన అతిక్రమమును బట్టి ఆయన గాయపరచబడెను. ఎవరి అతిక్రమం కోసం ఎవరు గాయపరచబడ్డారు? యేసుక్రీస్తు ఒక్కడే గాయపరచబడ్డాడు. ఈ సృష్టిలో ఎవరు కూడా గాయపరచబడ, ఒకరి పాపం కోసం ఒకరు గాయపరచబడ, యేసుక్రీస్తు ఒక్కడే. 5వ వచనం. 6వ వచనములో ఆయన అతిక్రమముల కోసం గాయపరచబడిన, మన దోషముల కోసం నలగొట్టబడిన, సమాధాన శిక్ష అతని మీద పడిన, అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతుంది, మనమందరూ గ్రోవ తప్పిన గొర్రెల వల్లే తప్పిపోతిమి అంటా ఉన్నాడు. చూడండి, అంటే మనందరూ శిక్ష, సమాధాన శిక్ష ఆయన మీద పడ్డది. మన దోషములు ఆయన భరించాడు, మన అతిక్రమలు ఆయన భరించాడు. ఆయన పొందిన గాయం ద్వారా మన స్వస్థత కలుగుతుంది. ఎవరికి జరిగింది? ఎవరు నలగొట్టబడ్డారు? ఎవరి కోసమని? ఎవరు? ఆయన యేసుక్రీస్తు. 53వ అధ్యాయం యేసుక్రీస్తు కోసమని ప్రవచించిన యెషయా గ్రంథములో 720 సంవత్సరాలు బిఫోర్ క్రైస్ట్ రాయబడింది. మరి ఎవరంటే ఎవరు చెప్పరు.
వాళ్ళకి తెలుసు, వాళ్ళు చదువుతుంటారు, యూదుల గ్రంథమే ఇది, చదువుతుంటారు, కానీ వాళ్ళకి తెలియదు. ఇది వచ్చినప్పుడు ఎవరో ఎవరో అని చెప్పేస్తుంటారు. ఈరోజు చాలామంది హైందవ సహోదరులు కూడా కన్య గర్భవతి కుమారు కనుగొనే ప్రవచనం అది యేసుక్రీస్తు కోసం కాదా అంటారు. 53వ అధ్యాయంలో ఆయన శిలువ మరణం పొందినండి యేసుక్రీస్తు కోసం. మరి ఎవరు? నేను అడుగుతున్నాను, ఎవరు? మీరు చెప్పలేరు. Okay, right. కాబట్టి ఇంకా ఉన్నాయి, ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి చూడండి. ఆయన కలిగిన వేదన వల్ల తృప్తి నొంది నీతిమంతుడు అనేకులకు దోషములు భరించి తను తాను అనుభవ జ్ఞానము చేత అనేకులు నిర్దోషులుగా చేయును. అనేకులకి నిర్దోషులు చేసే శక్తి యేసుక్రీస్తులో. 11వ వచనం. కావున 12వ వచనంలో కూడా ఏలనగా మరణం నొందినట్లు తన ప్రాణమును ధారపోసెను, మరణం నొందినట్లు ఆయన ప్రాణం ధారపోసెను, ఆయన అనేకులు పాపములు ఆయన భరించెను. 53వ అధ్యాయం మొత్తం మీకు చదివి వినిపించి, 53వ అధ్యాయం 5, 6, 7 వచనాలు చదవండి. అలాగే 12, 11 వచనాలు చదవండి, మీకు కరెక్ట్గా ఆన్సర్ దొరుకుతుంది. ఇప్పుడు చెప్పండి, 53వ అధ్యాయం ఎవరి కోసం? యేసుక్రీస్తు కోసం. అందుకోసం ఆవిడ అంటుంది, మీరు అనుకున్న మెస్సయ్య యేసుక్రీస్తే ఇదిగో మన కోసం మరణించి మళ్ళా మూడో రాకడలో వచ్చి ఆయన 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తారు. అప్పుడు యూదులు అంగీకరిస్తారు, అప్పుడు లోకమంతా కూడా అంగీకరిస్తుంది యేసుక్రీస్తుకి. ఇప్పుడే టైం ఉంది, మీరు కూడా నమ్ముకోండి. అన్యులందరూ కూడా యేసుక్రీస్తు నమ్ముకుంటే మంచిది, రక్షింపబడతారు. నమ్మకపోతే డెఫినెట్లీ చాలా సఫర్ అవుతారు, నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఇది సత్యము, ఇది జరగబోతుంది. అందుకే యేసుప్రభు అంటాడు, భూమి ఆకాశం గతించినను నా మాట గతించదు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని ఎవ్వరు ఎప్పుడు అనలేరు. యేసుక్రీస్తు మాత్రమే త్వరగా వచ్చుచున్నాను, ప్రతివానికి తమ తమ క్రియల చొప్పున సిద్ధపడిన జీతం నా వద్ద ఉన్నది. Thank you very much అండి. మరి చూశారు కదా, నా పేరు మాస్టర్ రాజు. మీరు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి విషయాలు నేను నిజమైన సత్యమే నేను చెప్తాను, అబద్ధం చెప్పను. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు పనికి వస్తుంది. కష్టకాలంలో ఈ మాటలే మీకు పనికి వస్తుంది, మీకు రక్షణ కలిగించే మాట. Thank you very much. God bless you.